AV NEWS కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలోని విద్యార్థులకు నాణ్యమైన విద్యాబోధన అందుతుందని జయశంకర్ భూపాలపల్లి జిల్లా బుధవారం నియోజకవర్గంలోని భూపాలపల్లి రూరల్ మండలం గొర్లవీడు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు టై, బెల్ట్, అలాగే షూస్, ఐడి కార్డుల పంపిణీ కార్యక్రమాన్ని ఆ పాఠశాల ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ముందు ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎమ్మెల్యేకు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు అవసరమైన వస్తువులతో పాటు దుస్తులు, మధ్యాహ్న భోజనం అందిస్తున్నట్లుగా తెలిపారు. అనంతరం ఐఐటి బాసరలో సీటు పొందిన రూరల్ మండలం నేరేడుపల్లె గ్రామానికి చెందిన మారేపల్లి అక్షితకు ఎమ్మెల్యే శాల్వా కప్పి పూలబొకే ఇచ్చి అభినందించారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా విద్యార్థులకు టై, బెల్ట్, అలాగే షూట్స్, ఐడి కార్డులను పంపిణీ చేశారు. అనంతరం స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా స్కూల్లో ఎమ్మెల్యే జేఎస్ఆర్, డిపిఓ నారాయణరావు, ఇతర అధికారులు, నాయకులతో కలిసి మొక్కలు నాటారు.
Z P H S Gorlaveedu heartily welcome Honorable M L A sir of Bhupalpally constituency, Sri Gandra Satyanarayana sir.
ఎక్కడైనా ఏ పని చేసుకోవచ్చు అనేటువంటి ఆలోచనతో గౌరవ శ్రీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విద్య పట్ల మీరు స్వతంత్రం వచ్చిన కానించి చూడండి, హాలిడేస్ వచ్చినప్పుడు మీకు ఈ పాఠశాలలకు రిపేర్ ఇచ్చి మా ఆడబిడ్డలను విద్యా కమిటీ చైర్మన్గా చేసి రిపేర్కు ఇచ్చి రాష్ట్ర వ్యాప్తంగా జూన్ పన్నెండో తారీఖు రోజునే పుస్తకాలు ఇచ్చి, నోట్ బుక్స్ ఇచ్చి, స్కూల్ డ్రెస్ ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అంతేకాదు, ఈ గొర్రెలవీడులో గతంలో మూడు వందల మంది విద్యార్థులు ఉండే, ఇప్పుడు ఎందుకు ఉండద్దు? ఉపాధ్యాయులు కూడా వాళ్ళ స్వతహాగా డబ్బులు పెట్టుకొని ఇక్కడ విద్యార్థులు ఈ పాఠశాలలో ఇంకా ఎక్కువ మందిని పెంచి ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం చెప్పడానికి రెడీగా ఉన్నారు. ఇది పెద్ద పాఠశాల, పురాతనమైనటువంటి హై స్కూల్. గౌరవశ్రీ ముఖ్యమంత్రి గారికి ఈ శాఖ ఉంది, విద్యాశాఖ. ఆయన ఆలోచన ఏందో మీకు ఇప్పుడే చెప్తున్న, జీవోలు వస్తున్నాయి. ఇప్పుడు మీకు కూడా డ్రెస్సులు ఇచ్చి, బూట్లు ఇచ్చి, టై ఇచ్చి, ఒక టాటా ఏసీలో పది మంది పన్నెండు మందికో ఒక నాలుగు వందల రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టి నెల నలభై రూపాయలు అంటే మూడు నాలుగు పన్నెండు వందలు. ఆ టాటా ఏసీ డ్రైవరే ఆ పన్నెండు మందిలో పదిహేను మందిని తీసుకొచ్చి బల్లె చేర్పించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవరు కూడా బయటికి పోకుండా మా సోదరిమణి ఐఐటిలో ఏం పేరు అక్షిత లెక్క టెన్ బై టెన్ వచ్చే విధంగా చదువు చెప్పడానికి మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. గ్రామస్తులు వాడుకోండి. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారే పర్సనల్ గా విద్యాశాఖ మంత్రిగా ఈ ఐదు సంవత్సరాలు తీసుకొని ఒక పాఠశాలను ఒక దేవాలయంగా ఒక దేవాలయంగా తీర్చిదిద్ది ఇక్కడ అవసరం ఉన్న ప్రతి పనిని రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, ఈ విషయాలన్నీ పేరెంట్స్, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు బాధ్యత తీసుకొని మన పిల్లలను వరంగల్, హైదరాబాదు గురుకులాలకో కాకుండా గొర్లవీడు పాఠశాలలో చేర్పియండి. ఇక్కడ ఐఐటి కాకుండా ఐఏఎస్, ఐపీఎస్ లెక్క, డాక్టర్ లెక్క, ఇంజనీర్ లెక్క తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులని ప్రభుత్వం ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. డిఓకు చెప్తాం, ఇది పాఠ పాఠశాల ఎవరికైనా చెప్తాం, ఇక్కడ ఎవరిని కూడా డిస్టర్బ్ చేసే పరిస్థితి ఉండదని కూడా చెప్తున్నాం. రాబోయే రోజుల్లో రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి అమెరికా నుంచి రాగానే ఒక విద్యాశాఖ మీ విద్య మీద కొత్త చట్టాన్ని తీసుకొచ్చి నేను చెప్పే మాటలు నేను చెప్పేటువంటి మాటలు ఒక నెల రోజుల్లో అమలు కాబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
నక్షత్ర, నాగరాణి, నితిన్.
టీచర్
మా హెచ్ఎం మేడం గారి అనుమతితో అన్న టెన్ బై టెన్ కానీ ట్రిపుల్ IT బాసరలు కానీ.